హే మాతా లక్ష్మి, మీ ఈ వీడియోను ఎవరైతే లైక్ చేస్తారో ఆ వ్యక్తిని ఎప్పటికీ పేదవాడిగా ఉండనివ్వకండి. ఆ వ్యక్తిని ఈ దీపావళి తరువాత కోటీశ్వరుడిగా చేయండి. స్నేహితులారా, వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. స్నేహితులారా, ధైర్యం ఉంటే ధనత్రయోదశి ఏదైనా రోజు ఈ మొక్కను మూలాలతో సహా పెరికి తీసుకురండి. మీ దారిద్ర్యం తక్షణమే తొలగిపోతుంది. దారిద్ర్యం తొలగకపోతే నాకు చెప్పండి. viraat mantra ఛానల్లో ఇచ్చే సమాచారం పూర్తిగా ఖచ్చితమైనది మరియు 100% రాతపూర్వక ఆధారాలపై ఇవ్వబడుతుంది. ధనత్రయోదశి మరియు దీపావళి మొత్తం సమయాన్ని చైతన్య అవస్థ అంటారు. ధనత్రయోదశి మొత్తం సమయాన్ని జాగృత అవస్థ అంటారు. ఈ సమయంలో భగవాన్ ధన్వంతరి పూర్తి రూపంలో తమ శక్తితో జాగృత అవస్థలో ఉంటారు మరియు మాతాలక్ష్మి మన భూలోకంలో ఈ భూమిపై పూర్తిగా వచ్చేస్తారు. అందుకే మా లక్ష్మిరాక కారణంగా 5 రోజులు ప్రతి రకమైన చెట్లు, మొక్కలు, జీవజంతువులు జాగృత అవస్థలో ఉంటాయి. అంటే మాతారాక కారణంగా ఇవన్నీ జాగృత అవస్థలోకి వచ్చేస్తాయి, చైతన్యమవుతాయి మరియు ఇవి తమ ప్రభావాన్ని ఎన్ని చెట్లు, మొక్కలు, మూలికలు ఉన్నాయో అవి తక్షణమే చూపిస్తాయి. స్నేహితులారా, చెట్లు మొక్కల్లో శక్తి ఉంటుంది. అందుకే చెట్లు మొక్కలు మనకు పరమ పూజనీయమైనవి. మన హిందూ ధర్మంలో మనం చెట్లు మొక్కలను పూజిస్తాం. ఉదాహరణకు మీరు చూసే ఉంటారు, తల్లులు సోదరీమణులు వటసావిత్రి వ్రతం ఆచరిస్తారు మరియు రావి చెట్టును పూజిస్తారు, మర్రి చెట్టును కూడా పూజిస్తారు. ఇప్పుడు మర్రి చెట్టును ఎందుకు పూజిస్తారు? ఎందుకంటే మన పురాణాల్లో చెట్లు మొక్కలను ఆధ్యాత్మిక దేవతలు అని అన్నారు. చెట్లు మొక్కల్లో దేవీదేవతల అంశాలు ఉంటాయి, దేవీదేవతల ప్రాణాలు నివసిస్తాయి. అందుకే మనం చెట్లు మొక్కలను పూజించాలి. చూడండి, ఈ చెట్లు మొక్కలు మనకు ఉచితంగా ప్రాణవాయువును అందిస్తాయి. చెట్లు మొక్కల వల్లే ఈ ప్రపంచంలోని అన్ని చరాచరాలు నడుస్తున్నాయి. ఎలా నడుస్తున్నాయి అంటే సమయంలో వర్షం కురవడం, వాతావరణాన్ని సమతుల్యంగా ఉంచడం, ఇవన్నీ చెట్లు మొక్కల కారణంగానే జరుగుతున్నాయి. కాబట్టి ధనత్రయోదశి సమయంలో రాత్రి సమయంలో అలాంటి ఏ మొక్కను పెరికి తీసుకురావాలి, దానివల్ల మీ దారిద్ర్యం తక్షణమే తొలగిపోతుంది. నేను మీకు ఒక అద్భుతమైన చమత్కారమైన మొక్క గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియోలో ముందుకు వెళ్లే ముందు, సమాచారం చెప్పే ముందు, ఈ రోజు వీడియో మిస్ అయితే తరువాత మీరు ఏడవాల్సి వస్తుంది, పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. ఎందుకంటే ధనత్రయోదశి పండుగే అలాంటి సమయం. ఆ సమయంలో చెట్లు మొక్కలు మూలికలు పూర్తిగా జాగృత అవస్థలో ఉంటాయి. మరియు నేను ప్రతిరోజు వీడియోలో చెబుతాను, జాగృతమైన వస్తువు మాత్రమే ఎప్పుడూ ప్రభావం చూపిస్తుంది. దానిలో చైతన్యం ఉండాలి, దానిలో ప్రాణం పోయడం, శక్తి పోయడం అవసరం. ఎందుకంటే భగవాన్ ధన్వంతరిని మూలికల దేవత అని అంటారు, ధనదేవత అని అంటారు, ఆయుర్వేద దేవతగా భావిస్తారు. స్నేహితులారా, హిందూ పంచాంగం ప్రకారం కార్తీకమాసం త్రయోదశి తిథి 18 అక్టోబర్ 2025న మధ్యాహ్నం 12:19 నుంచి 19 అక్టోబర్ 2025న మధ్యాహ్నం 1:52 వరకు ఉంటుంది. అలా అయితే ధనత్రయోదశి పండుగ 18 అక్టోబర్న మనవడం చాలా శుభకరమైనది మరియు మంగళకరమైనది. అయినప్పటికీ మీరు ధనత్రయోదశిను ఈ 2 రోజుల్లో మనవచ్చు. కానీ 18 అక్టోబర్ సమయం చాలా శుభంగా భావిస్తున్నారు. ఎందుకంటే ఈ సమయంలో సర్వప్రథమ ముహూర్తంలో ధనత్రయోదశి పండుగ మనవబడుతుంది. స్నేహితులారా, యమదీపం 18 అక్టోబర్న వెలిగించడం శుభకరం. తిథుల గందరగోళం కారణంగా ధనత్రయోదశి వ్రతం ఆచరించేవాళ్లు 18 తేదీనే ఆచరించండి. ఎందుకంటే 18 తేదీన సాయంత్రం వరకు ప్రదోషకాలం ఉంది. స్నేహితులారా, Dhana Trayodashi పూజ శుభముహూర్తం 18 అక్టోబర్ శనివారం సాయంత్రం 7:21 నుంచి సాయంత్రం 8:22 వరకు ఉంటుంది. స్నేహితులారా, ఈసారి దీపావళి 20 అక్టోబర్న మనవబడుతుంది. దీపావళి శుభముహూర్తం 21 అక్టోబర్న కూడా ఉంటుంది. కాబట్టి మీకు ఎన్ని చెట్లు మొక్కలు మేము చెబుతున్నామో 18 అక్టోబర్ నుంచి 21 అక్టోబర్ మధ్య మీరు తీసుకురావాలి. స్నేహితులారా, ధనత్రయోదశి సమయంలో ఏ మొక్కనైనా తీసుకురావడమైతే మీకు మంత్రజపం చేయాల్సిన అవసరం లేదు, దానిని సిద్ధం చేయాల్సిన అవసరం లేదు. ఆ చెట్లు మొక్కలు స్వయంగా ధనత్రయోదశి సమయంలో భగవాన్ ధన్వంతరి ఉనికి కారణంగా, దీపావళి పండుగ కారణంగా స్వయంగా సిద్ధమవుతాయి. కేవలం ధనత్రయోదశి సమయంలో ఈ చెట్లు మొక్కలను మీ ఇంటికి తీసుకురావాలి. కాబట్టి అలాంటి ఏ మొక్కలు ఇంటికి తీసుకురావడం వల్ల వ్యక్తి దారిద్ర్యం తొలగిపోతుంది, దురదృష్టం దూరమవుతుంది. ఈ వీడియోలో నేను మీకు అన్ని సమాచారం వివరంగా చెప్పబోతున్నాను. మీరు కూడా మాతాలక్ష్మి యొక్క నిజమైన భక్తులైతే వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కమెంట్ బాక్స్లో జై మాతాది ఖచ్చితంగా రాయండి. రండి ఈ వీడియోలో తెలుసుకుందాం ధనత్రయోదశి సమయంలో ఏ మొక్కను తీసుకురావాలి. మొదటి మొక్క సహదేవి. ఇప్పుడు నేను మీకు సహదేవి గురించి సమాచారం చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. చూడండి, సహదేవి అంటే మీకు ఏ రకమైన దైహిక, దైవిక మరియు శారీరక ఏ రకమైన కష్టమైనా ఉంటే దానిని తక్షణమే దూరం చేయాలనుకుంటే రామబాణం కంటే కూడా అమోఘమైనది. ఇది తీవ్రంగా పనిచేస్తుంది. సహదేవి మొక్క దైహిక, దైవిక మరియు భౌతిక ఈ అన్ని రకాల కష్టాలను తక్షణమే దూరం చేస్తుంది. తంత్రశక్తి మరియు జాగ్రత్తగా వినండి, తంత్రశక్తి మరియు భౌతిక సుఖాలు అందించడం కారణంగా ఈ మొక్కకు దేవి పదవి లభించింది. దీనిని సహదేవి అని అంటారు. ఇది అన్ని వనస్పతుల దేవి తల్లి, అందుకే ఈ మొక్కను సహదేవి అని అంటారు. మీకు సహదేవి మొక్క ఎలా ఉంటుందో అర్థం కాకపోతే ఈ విధంగా మా వీడియోలో చూడండి. ఇదే సహదేవి మొక్క అంటారు. మీరు గ్రామంలో ఉంటే చాలా సులువుగా ఈ మొక్కలు కనిపిస్తాయి. నగరంలో ఉంటే అనేక చోట్ల బంజరు భూములు ఉంటాయి. ఎక్కడ పంటలు మొదలైనవి లేని చోట అక్కడ ఈ మొక్కలు పెంచకుండానే పెరిగిపోతాయి. ధనత్రయోదశిలో మీరు ఎక్కడైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటే పొలాలు ఖల్లీలు వెళ్ళండి, లేదా కాలువలు మొదలైనవి, లేదా నది ఒడ్డున అక్కడ ఈ మొక్కలు చాలా సులువుగా దొరుకుతాయి. నగరంలో ఉన్నా కూడా వెటికితే దొరుకుతాయి. నదుల తీరాలపై కూడా పెంచకుండానే పెరిగి ఉంటాయి. కాబట్టి రండి, నేను మీకు దీని తీసుకురావడం యొక్క లాభాలు చెప్పాలనుకుంటున్నాను మరియు దీనిని ఎప్పుడు తీసుకురావాలి అది కూడా చెబుతాను. కాబట్టి చూడండి, మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి, తులసితో కలిపి కుండలో ఈ మొక్కను నాటడం వల్ల పక్కన తులసి మొక్క నాటండి మరియు తులసి పక్కన కుండతో ఈ మొక్కను నాటండి మరియు తులసితో ఈ మొక్కను ఇంట్లో నాటి పూజ ఆరాధన చేస్తే అన్ని రకాల అలౌకిక సుఖాలు లభిస్తాయి. దీనివల్ల భగవాన్ ధన్వంతరి ప్రసన్నులవుతారు. తులసి మొక్కతో ఇదిని నాటేస్తే దీని ప్రభావాలు అనేక రెట్లు పెరిగిపోతాయి. ఎందుకంటే ఈ మొక్కను సాక్షాత్తు మా దుర్గా స్వరూపంగా భావిస్తారు. అందుకే దీనికి దేవి పదవి లభించింది. ఇది అన్ని రకాల జబ్బులను దూరం చేయడంలో సమర్థమైన బాణం. ఇది అన్ని రకాల సిద్ధులు ఇచ్చేదిగా చెప్పబడింది. ఎప్పుడో దీని గురించి నేను మీకు పురాణాల్లో రాసిన సమాచారం, ఉదాహరణకు మన వనస్పతి శాస్త్రం ఉంది, అందులో సమాచారం రాసి ఉంది. మన తంత్రం బుక్ ఉంది, అందులో సమాచారం రాసి ఉంది. దాని గురించి నేను మీకు బాగా వీడియో చేసి చెప్పేస్తాను. కాబట్టి రండి, నేను మీకు దీని అనంతమైన మరియు చమత్కారమైన ఉపయోగాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి దిండు కింద దీని మూలాన్ని ఉంచడం వల్ల చాలామంది మీలో అనేక మంది అంటారు కదా, గురూజీ మాకు నిద్ర పట్టడం లేదు. కాబట్టి దిండు కింద దీని మూలాన్ని ఉంచడం వల్ల లోతైన నిద్ర వస్తుంది. లేదా మంచం కింద ఈ మొక్కను ఉంచడం వల్ల మీకు పూర్తిగా లోతైన నిద్ర రావడం మొదలవుతుంది. అనిద్ర జబ్బును దూరం చేయడానికి ఇది రామబాణం మొక్క. దీనిని చేతిలో పట్టుకుని ఏ మంత్రమైనా జపిస్తే త్వరగా సిద్ధి లభిస్తుంది. ఇక్కడి నుంచి భూత భవిష్యత్ వర్తమానం వరకు సిద్ధి మీరు దీని ద్వారా పొందవచ్చు, అది కూడా మంత్రాల మాధ్యమంతో. స్నేహితులారా, దీని మూలం యొక్క తిలకం ధరించడం వల్ల ఇది మన శరీరంలో సమ్మోహన శక్తిని పెంచుతుంది. మీరు ఎవరినైనా వశీకరణ చేయాలనుకుంటే, మీరు ఏదైనా పెద్ద పదవిలో ఉన్నారు, మీరు అందరూ మిమ్మల్ని చూసి మోహితులు అవ్వాలనుకుంటే, లేదా మీరు ప్రవచనాలు చేస్తారు, మీరు మీ మాట ప్రతి ఒక్కరూ వినాలనుకుంటే దీని తిలకం ధరించి సభకు వెళ్ళండి. అందరూ మీ వైపు మోహితులవుతారు. మీరే చూస్తారు, మీ మాటను మనసారా అనుసరిస్తారు. అంటే మీ బంధనంలో బంధించబడతారు. మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఏ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి? ఉదాహరణకు వనస్పతి శాస్త్రముంది. అందులో రాసి ఉంది, నడుముకు బిగించి దీనిని నడుముకు బిగించేస్తే, ఎరుపు రంగు గుడ్డలో చుట్టి సంపన్నం చేస్తే ఇది విజయస్తంభనం చేస్తుంది. ఖజానాలో దీనిని ఉంచడం వల్ల ధన వృద్ధి జరుగుతుంది. ఎలాంటి దివాలా ఇల్లైనా ఖజానాలో దీని మూలాన్ని ఉంచితే ధనధాన్యాలతో నిండిపోతారు. మరియు మీ అందరి ప్రేక్షకులకు చెప్పాలనుకుంటున్నాను, ఈ మొక్కని ఇంట్లో నాటడం వల్ల తంత్రమంత్రశక్తి లాగదు. దీని మూలాన్ని నోట్లో ఉంచడం వల్ల అదృశ్య శక్తి కనిపిస్తుంది. మీలో అధికమంది అంటారు కదా, గురూజీ మాకు అదృశ్య శక్తి చూడాలి, మాకు అదృశ్య శక్తి ఎలా కనిపిస్తుంది? అదృశ్య శక్తిలో ఉదాహరణకు అలౌకిక శక్తిలో దేవీ దేవతలు, భూత ప్రేత పిశాచ నిశాచర అనేక ఈ శక్తులు ఉన్నాయి. ఇవి మన నగ్న కళ్ళతో చూడలేం. ఈ శక్తులు కనిపించడం మొదలవుతాయి. కాబట్టి మీరు అలౌకిక శక్తి దర్శనం చెయ్యాలనుకుంటే, ఉదాహరణకు దేవీదేవతలు గ్రామంలో ఉంటే గ్రామీణ దేవీదేవతలు, నగరంలో ఉంటే అక్కడ ఉన్న భైరవదేవీ దేవతలు, వారి దర్శనం పొందాలనుకుంటే దీని మూలాన్ని నోట్లో ఉంచడం వల్ల అదృశ్య శక్తి కనిపించడం మొదలవుతుంది. మరియు నేను ఒక మంత్రం చెబుతాను. ఆ మంత్రాన్ని రేపటి వీడియోలో చెబుతాను. ఆ మంత్రాన్ని మీరు జపం చెయ్యాలి. దీని మూలాన్ని నోట్లో ఉంచాలి. అప్పుడు అదృశ్య శక్తి ప్రకటమవుతుంది. మరియు మీరు ఏమి చెబుతారో ఆ అదృశ్య శక్తి మీకు సామగ్రి తెచ్చి ఇస్తుంది. స్నేహితులారా, దీని మూలమంటే దీని మొక్క రాత్రి 12 గంటల తర్వాత Dhana Trayoదశి ఏదైనా సమయంలో మీరు తీసుకురావచ్చు. ఎందుకంటే ఇది Dhana Trayoదశి మరియు దీపావళి సమయంలో రాత్రికాలం యొక్క ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. 12 గంటల తర్వాత తీసుకురావడం. అప్పుడు భగవాన్ ధన్వంతరి యొక్క సంపూర్ణ శక్తి రాత్రి సమయంలో జాగృతావస్థలో పూర్తి రూపంలో ఉంటుంది. 12 గంటల తర్వాత ధనత్రయోదశి ఏదైనా రోజు ఈ మొక్కను మూలాలతో సహా పెరికి తీసుకురండి మరియు తీసుకువచ్చి మీ ఇంట్లో కుండలో నాటండి. పూర్తిగా మీరు బేర్ ఫుట్తో వెళ్ళాలి. ఏ రకమైన ఖడావులు మొదలైనవి లేదా చెప్పులు మొదలైనవి లేదా బూట్లు మొదలైనవి ఇవి ధరించి వెళ్ళకండి స్నేహితులారా. ఇప్పుడు రెండో మొక్క గురించి మాట్లాడుతున్నాం, జాగ్రత్తగా వినండి. రెండో మొక్కను విష్ణుకాంత అనే పేరుతో తెలుసు. అనేక మంది దీనిని అపరాజిత అంటారు. బ్రహ్మదేవు సృష్టి నిర్మాణ సమయంలో సర్వప్రథమ ఈ మొక్కను ఉత్పత్తి చేశాడు. ఈ మొక్క యొక్క రచన చేశాడు మరియు భగవాన్ శ్రీహరి విష్ణు దీనిపై వాసం చేశాడు. అందుకే ఈ మొక్కకు ఒక రకమైన కాంతి లభించింది, ఒక రకమైన శక్తి లభించింది. అందుకే జ్ఞానులు ఈ మొక్కను విష్ణుకాంత అనే పేరుతో తెలుసుకున్నారు. స్నేహితులారా, దీనిని అపరాజిత అని ఎందుకంటారు? ఎందుకంటే దీని గుణాలే ఇది మీ శత్రువుల నుంచి ఎప్పుడూ మిమ్మల్ని అపరాజితంగా ఉంచుతుంది, ఎప్పుడూ మీకు పరాజయం రాకుండా చేస్తుంది. దీనిని ఇంటికి తీసుకురావడం వల్ల ఏ ఏ అలౌకిక మరియు చమత్కారమైన శక్తులు లభిస్తాయి? రండి తెలుసుకుందాం. చూడండి, దీనిని నోట్లో ఉంచుకుని మీరు మీ శత్రువుతో పోరాడ్డానికి వెళితే సైన్యవర్గంలో ఉన్నారు. ఉదాహరణకు సైన్యవర్గంలో మరియు శత్రువుతో పోరాడ్డానికి వెళితే ఇది శత్రువును పరాజితం చేస్తుంది. మరియు మీకు ఏ శత్రువు అనవసర తంత్రబాధలు చేస్తూ ఇబ్బంది పెడుతున్నాడో అతని మూలాన్ని కూడా నోట్లో దబాయించి ఉంచడం వల్ల మీ శత్రువులు పరాజితులవుతారు. వారి విద్య వారిపైనే తిరిగి వస్తుంది. దీనిని సిద్ధం చేసి చేతికి కట్టుకుని యుద్ధం చేస్తే మరియు ఏ వ్యక్తి మిమ్మల్ని కత్తితో కొట్టినా కూడా కత్తి ప్రభావం మీపై పడదు. కాని ఒక మంత్రముంది, దాన్ని మీరు సిద్ధం చెయ్యాలి. ఈ మొక్క లక్ష్మికి ప్రియమైనది కాబట్టి మీరు ఈ మొక్కను ధనత్రయోదశి సమయంలో ఇంట్లో నాటి ఉంచితే సుఖ సంపత్తి మరియు నానా రకాల భోగాలు లభిస్తాయి. చెట్లు మొక్కలను సాధారణంగా అనుకోకండి. ఈ మొక్క విష్ణుకాంత, దీనిని మనం అపరాజిత అంటాం. ఇది సాక్షాత్తు మా లక్ష్మీ స్వరూపం. దీనిలో స్వయంగా లక్ష్మీజీ నివసిస్తారు. ధనత్రయోదశిలో ఈ మొక్కను ఇంట్లో నాటడం వల్ల ఈ మొక్కలో ఎలా వృద్ధి జరుగుతుందో, ఈ మొక్క ఆకారం ఎలా పెరుగుతుందో, ఈ మొక్కలో పూల పండ్లు ఎలా వస్తాయో అలా అలా వ్యక్తి ఇంట్లో ధనధాన్యాలు లభిస్తాయి. వ్యక్తి ఇంట్లో ధనధాన్య వృద్ధి జరుగుతుంది. స్నేహితులారా, ఈ మొక్క యొక్క పుష్పాలు ధనత్రయోదశి రోజు జాగ్రత్తగా వినండి. ఈ మొక్క యొక్క పుష్పాలు ధనత్రయోదశి రోజు భగవాన్ ధన్వంతరికి అర్పించడం వల్ల అన్ని రకాల సిద్ధ మరియు భోగాలు లభిస్తాయి. మీరు అన్ని రకాల భోగాలు లభించాలనుకుంటే, అన్ని రకాల సిద్ధులు లభించాలనుకుంటే ధనత్రయోదశి రోజు ఈ మొక్క యొక్క తెల్లురంగు పుష్పాలు భగవాన్ ధన్వంతరికి అర్పించండి. మేము 101% గ్యారంటీ ఇస్తున్నాం. దీని పుష్పాలు అర్పించిన తర్వాత భగవాన్ ధన్వంతరి మీతో ప్రసన్నులవుతారు మరియు మీకు అన్ని రకాల అలౌకిక సుఖాలు అందిస్తారు. అన్ని రకాల మీ మనోరథాలను పూర్తి చేస్తారు. అన్ని రకాల మీ కోరికలను సిద్ధి చేస్తారు. ఈ మొక్క ధనత్రయోదశిలో సూర్యోదయానికి ముందు తీసుకురావాలి. ఈ మొక్కను ధనత్రయోదశి సమయంలో సూర్యోదయానికి ముందు రావడం విధానం. కాబట్టి రెండు మొక్కలు తీసుకురావడానికి ముందు మేము ఈరోజు ఈ వీడియోలో రెండు మొక్కలు చెప్పాము. చమత్కారమైన మొక్కలు. ఈ రెండు మొక్కలు ధనత్రయోదశి సమయంలో మీరు ఏ రోజైనా తీసుకురావచ్చు. కాబట్టి ఈ రెండు మొక్కలు తీసుకురావడానికి ముందు వాటికి అక్షింతలు, ధూపం చూపించి మీరు వాటితో రావడానికి ప్రార్థన చెయ్యాలి. వాటికి ఆహ్వానమివ్వాల్సిన అవసరం లేదు. ధనత్రయోదశి సమయంలో మీరు ఏ సమయంలో అయినా తీసుకురావచ్చు. కేవలం మీరు ఆహ్వానం ఈ విధంగా ఇవ్వాలి. మీరు ధూపం ఉంచుకోండి, అక్షింతలు ఉంచుకోండి మరియు ప్రార్థన చెయ్యాలి. హే మహారాజ్, నేను మిమ్మల్ని ఈ కార్యం కోసం తీసుకువెళ్లడానికి వచ్చాను. లేదా హే దేవీమాత, నేను మిమ్మల్ని ఈ కార్యం కోసం తీసుకువెళ్లడానికి వచ్చాను. ఈ విధంగా మీరు ప్రార్థన చెప్పాలి. దారిద్ర్యం తొలగిపోవాలి అంటే దారిద్ర్యం తొలగిపోవాలి అని చెప్పవచ్చు. స్నేహితులారా, మీరు మీ ఇంట్లో సుఖసంపత్తి, ధనవైభవం లభించాలనుకుంటే ఈ మొక్కకు చెప్పవచ్చు. హే వృక్షా, లేదా హే ఔషధి మహారాజ్, హే ధన్వంతరి భగవాన్, లేదా హే మాతా, నేను మిమ్మల్ని నా ఇంట్లో అలౌకిక సుఖాలు లభించడం కోసం తీసుకువెళ్లడానికి వచ్చాను. దయచేసి పూర్తి శక్తితో మీరు నాతో రండి. ఈ విధంగా ప్రార్థన చేస్తూ మీరు అక్షింతలు అర్పించండి మరియు అక్కడ కొంచెం ధూపదీపం చూపించండి. అక్కడ ఒక దీపం వెలిగించండి మరియు ప్రార్థన చేస్తూ మూలాలతో సహా ఈ మొక్కను పెరికి తీసుకురండి మరియు తీసుకువచ్చి మరుసటి రోజు మీ ఇంట్లో కుండలో నాటండి. మీరు నమ్మండి, ఈ మొక్కలు మీ ఇంట్లో ఎంతకాలం నాటి ఉంటాయో మీ ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తాయి. మీ ఇంట్లో ఏ రకమైన తంత్రబాధలు ఉండవు. మీ ఇంట్లో కులక్ష్మి ఎప్పుడూ రాదు. మీ ఇంట్లో దుఃఖదందర్లు మరియు ఇంటి కుటుంబ సభ్యులకు పదే పదే వచ్చే జబ్బులు, ఉదాహరణకు వాస్తుదోషం తగిలితే లేదా ఏ రకమైన దోషాలు తగిలినా, శనిదోషం, రాహుదోషం, కాలసర్పదోషం మొదలైనవి, అంటే చాలా జబ్బులు అన్ని రకాల దోషాల నుంచి మిమ్మల్ని కాపాడతాయి. మీ ఆధ్యాత్మిక ఉన్నతి జరుగుతుంది, మీ ప్రగతి జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మీ దురదృష్టాన్ని సౌభాగ్యంగా మార్చాలనుకుంటే ధనత్రయోదశి ఏ రోజైనా ఈ రెండు మొక్కల్లో ఏ ఒక్క మొక్కనైనా తప్పక తీసుకురండి మరియు మీ ఇంట్లో నాటండి. మీ ఆధ్యాత్మిక ఉన్నతి జరుగుతుంది, మీ ప్రగతి జరుగుతుంది. వీడియో మీకు బాగా నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి మరియు viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై మాతా లక్ష్మి.